మీరు యాపిల్ కంపెనీకి చెందిన ఐఫోన్లు, మ్యాక్స్, యాపిల్ వాచీలు వాడుతున్నారా? అయితే మీకు బిగ్ అలర్ట్. కేంద్ర ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన చేసింది. హై రిస్క్ అలర్ట్ జారీ చేసింది. యాపిల్ ఉత్పత్తులు వాడుతున్న వారు వెంటనే చేయాల్సిన పనిని సూచించింది. మరి ఆ వివరాలు ఇప్పుడే మనం తెలుసుకుందాం. ప్రస్తుతం భారత్లో యాపిల్ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఉంది. ప్రధానంగా ఐఫోన్లు, యాపిల్ వాచీలను ఎక్కువ మంది వినియోగిస్తున్నారు. అయితే యాపిల్ కంపెనీకి చెందిన ఐఫోన్లు, వాచీలు, మ్యాక్స్ వాడుతున్న వారికి కేంద్ర ప్రభుత్వం తాజాగా అలర్ట్ చేసింది. ఆయా డివైజుల్లో సెక్యూరిటీ లోపాలు ఉన్నట్లు గుర్తించామని తెలిపింది. ఈ మేరకు ఎలక్ట్రానిక్స్ I T మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని computer emergency response team advisory జారీ చేసింది. అవుట్డేటెడ్ సాఫ్ట్వేర్ ఉత్పత్తులను వినియోగిస్తున్న వారికి హై రిస్క్ పొంచి ఉన్నట్లు ఈ సందర్భంగా స్పష్టం చేసింది. వారంతా వెంటనే తమ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవాలని కోరింది. అవుట్డేటెడ్ సాఫ్ట్వేర్లో సెక్యూరిటీ లోపాలు ఉన్న కారణంగా యాపిల్ ఐఫోన్, మ్యాక్స్, వాచీల వంటి డివైజ్లను గుర్తు తెలియని వ్యక్తులు హ్యాక్ చేసి సున్నితమైన డేటాను దొంగిలిస్తున్నారని లేదా డేటా మ్యానిపులేషన్కు పాల్పడుతున్నారని సెర్ట్ ఇన్ పేర్కొంది. సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా ఉండాలని కోరింది. ఐఓఎస్ పద్దెనిమిది పాయింట్ ఒకటి కంటే ముందు వెర్షన్ లేదా పదిహేడు పాయింట్ ఏడు పాయింట్ ఒకటి వెర్షన్ కలిగిన ఐఫోన్లు, ఐప్యాడ్ ఓఎస్ పద్దెనిమిది పాయింట్ ఒకటి కంటే ముందు లేదా పదిహేడు పాయింట్ ఏడు పాయింట్ ఒకటి వెర్షన్ కలిగి ఐప్యాడ్లు, పాత మ్యాక్ ఓఎస్ వాడుతున్న మ్యాక్లు, వాచ్ ఓఎస్ పదకొండు కంటే ముందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ యాపిల్ వాచీలకు ప్రమాదం పొంచి ఉందని సెర్ట్ ఇన్ హెచ్చరించింది. పైన పేర్కొన్న ఓఎస్ డివైజులతో పాటుగా పాత T V O S, Vision O S, Safari బ్రౌజర్లు వాడుతున్న వారికి సైతం హై రిస్క్ పొంచి ఉందని సెర్ట్ ఇన్ హెచ్చరించింది. అయితే సాఫ్ట్వేర్లో ఉన్న లోపాలను యాపిల్ కంపెనీ ఇప్పటికే గుర్తించిందని, వాటికి పరిష్కారంగా కొత్త సెక్యూరిటీ అప్డేట్స్ అందిస్తున్నట్లు తెలిపింది. ఇంకా ఎవరైనా పాత సాఫ్ట్వేర్ వాడుతున్నట్లయితే వారందరూ వెంటనే తమ ఐఫోన్, మ్యాక్, ఐప్యాడ్ వంటి పాత ఉత్పత్తులను అప్డేట్ చేసుకోవాలని కోరింది. సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడం ద్వారానే సైబర్ నేరగాళ్లు తమ వ్యక్తిగత వివరాలు దొంగలించకుండా కాపాడుకోవచ్చని సూచించింది. పాత యాపిల్ డివైజులు వాడుతున్న వారు వెంటనే సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవాలని కోరింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.